ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం. ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులునై ఉన్నారు గనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించి. ప్రియులారా, మనము ప్రయాణములో ఉన్నాము. ప్రయాణములో ఉండువారు బరువులను తగ్గించుకున్నప్పుడు వారి ప్రయాణము తేలికగా ఉంటుంది. ఈరోజు అనేక మంది ఈ సత్యాన్ని అనుసరించక వారి జీవిత ప్రయాణాన్ని భారభరితం చేసుకుంటున్నారు. మన చుట్టూ ఉన్న పరిసరాలు అస్తవ్యస్తంగా ఉన్నప్పుడు మన మనస్సు కూడా అస్తవ్యస్తముగానే ఉంటుంది. మన మనస్సు కూడా ఒక గది లాంటిది. ఆ గదిలో అనేకమైన సానుకూల ప్రతికూల ఆలోచనలు ఉంటాయి. అలాగే చింతలు, ద్వేషము, అసూయ, న్యూనతాభావం, అహంకారం వంటి అవాంఛిత భావాలు కూడా ఉంటాయి. గనుక వాటిని మనము వదులుకొని మన మనస్సును తేలిక చేసుకున్నప్పుడు మనకు ఏకాగ్రత కలిగి స్పష్టంగా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతాం. ఒక వ్యక్తి తన మిత్రుడు ఢిల్లీలో పనిచేస్తున్నాడని ఎరిగి అతనిని చూడటానికి వెళ్ళాడు. ఆయనతో సాయంకాలం వరకు గడిపిన తరువాత అతని స్నేహితుడు ఆ ఊరిలో ఒక pastor గారు వచ్చారని, ఆయనను కలిసి ప్రార్థన చేయించుకుంటే మన సమస్యలు తీరతాయని చెప్పాడు. అప్పుడు ఆ ఢిల్లీ వెళ్ళినటువంటి ఈ వ్యక్తి ఆ pastor గారిని కలుసుకోవటానికి pastor గారి ఇంటికి వెళ్ళాడు. వారు ఆ pastor గారితో ప్రార్థన చేయించుకున్నారు. ఆ pastor గారితో కొద్దిసేపు మాట్లాడి ప్రార్థన చేయించుకొని వచ్చేసేటప్పుడు వెళ్ళిన ఈ వ్యక్తికి pastor గారు ఇల్లు చూసినప్పుడు ఆశ్చర్యం వేసింది. ఆ pastor గారి ఇంట్లో సామాన్లు ఏమీ లేవు, కూర్చోటానికి కుర్చీ కూడా లేదు. ఒకే బల్ల, ఒకే కుర్చీ, ఒకే మంచం, అంతే. వచ్చిన ఆ వ్యక్తి pastor గారితో, మీ సామానంతా ఇంతేనా అని అడిగాడు. అందుకు ఆ గొప్ప వ్యక్తి, నా సామాన్లు ఇంతే, మరి మీ సామాను ఎక్కడా అని అడిగాడు. అప్పుడు ఆయన, నా సామానులు నా ఇంటిలో ఉన్నాయి, నేను ప్రయాణము చేయుచున్నాను కదా, ప్రయాణము చేయుచున్నవాడు తన సామానులను మోసుకొని తిరుగుతాడా అని అన్నాడు. అప్పుడు ఆ గొప్ప వ్యక్తి, నేనును ప్రయాణము చేయుచున్నాను అన్నాడు. ఆ జవాబునకు pastor గారిని చూడటానికి వచ్చిన వ్యక్తి విభ్రాంతి నొంది లోతైన భావముతో కూడిన ఆ మాట అతని హృదయాన్ని తాకింది. వెంటనే అతనికి మనందరము ప్రయాణము చేయుచున్నాము అనే సత్యమును గ్రహించాడు. ప్రయాణం చేసేవారు ఎంత తక్కువ లగేజీ తీసుకెళ్తే అంత హ్యాపీగా ప్రయాణాన్ని చేయగలరు. అందుకే లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్ అన్నారు. ప్రియులారా, ఈరోజు అనేక మంది ప్రయాణము చేయుచున్నారనే విషయాన్ని ఎరుగక ఎక్కువగా సామాన్లను పోగు చేసుకుంటున్నారు. ఎక్కువగా బరువు బాధ్యతలను మీద వేసుకుంటూ ఉన్నారు. మన మాజీ రాష్ట్రపతి కీర్తిశేషులు డాక్టర్ అబ్దుల్ కలాం గారు ఆయన రాష్ట్రపతిగా ఉన్నప్పుడు ఎంతో సరళమైన జీవితాన్ని జీవించాడట. ఆయనకు ఎటువంటి ఆస్తి లేదు. ఆయన భారత రాష్ట్రపతి అయినప్పుడు కేవలము రెండు సూట్ కేసులతో రాష్ట్రపతి భవన్కు వచ్చాడట. మళ్ళీ ఆయన పదవీ కాలం ముగిసినప్పుడు ఆయన తీసుకెళ్ళింది ఆ రెండు సూట్ కేసులేనట. ప్రియులారా, ఈరోజు క్రైస్తవులైన మనం అనవసర బరువులు, బాధ్యతలు మన మీద వేసుకొని మన జీవితాలను కృంగదీసుకుంటున్నాం. గనుక ఇప్పటికైనా మనము కొన్నిటిని వదిలించుకొని మనల్ని మనం తేలికపరుచుకున్నప్పుడు మన భక్తి జీవితం సజావుగా సాగుతుంది. ఎందుకంటే మనము యాత్రికులమును పరదేశులమునై ఉన్నాము. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడారు. మేమందరము ఈ లోకములో ఎలాగూ జీవించాలో మీరు మాకు తెలియచేశారు. మేము ప్రయాణికులుగా, యాత్రికులుగా ఈ లోకములో జీవించి నిన్ను మహిమపరిచే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.